SC ST welfare మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆర్ట్స్ కళాశాలకు ఆహ్వానించిన ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి. తెలంగాణ వచ్చాక గడిచిన 10 ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓయూలో అడుగు పెట్టడానికి ధైర్యం చేయలేదని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. కానీ నేడు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు కోసం ఓయూ గడ్డ మీద అడుగు పెట్టారని అన్నారు. సీఎం రేవంత్ పర్యటన ముగిసిన అనంతరం మంత్రి లక్ష్మణ్ ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆహ్వానం మేరకు ఆర్ట్స్ కళాశాల వద్దకు వచ్చి విద్యార్థి నేతలతో ఆర్ట్స్ కళాశాల వద్ద ముచ్చటించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏనాడు విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేదని ఆరోపించారు. డిసెంబర్ 9వ తేదీలోపు ఓయూలో ఏవేమి సమస్యలు ఉన్నాయో అన్ని తన దృష్టికి తీసుకొస్తే 9వ తేదీ ఓయూకు వచ్చి సమస్యలన్నీ పరిష్కరిస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం గొప్ప విషయమని అన్నారు. దాన్ని ఒక మంత్రిగా తాను స్వాగతిస్తున్నానని తెలిపారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో చారిత్రకమైన రోజు అని చెప్పుకోవచ్చు. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఏ మినిస్టర్ కానీ ఏ ముఖ్యమంత్రి కానీ రానటువంటి ఈ ఉస్మానియాను పట్టించుకోలేనటువంటి మినిస్టర్లు, మంత్రులు దాదాపుగా 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఎవరు రాలేరు. ఇక్కడ తెలంగాణ తెచ్చిందే ఉస్మానియా సిటీ అనేది ప్రపంచం మొత్తము, తెలంగాణ మొత్తం అని చెప్తుంటే, మన పాత గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వ గవర్నమెంట్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల గురించి కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఈ సమస్యల గురించి కానీ పట్టించుకోవడం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి రావడము, మా సమస్యలు పరిష్కరిస్తా అనడము, మరియు ఉస్మానియా యూనివర్సిటీలో 2 హాస్టళ్ళు ఓపెన్ చేయడం జరిగింది, మరియు కొత్త పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది, మరియు ఓవర్సీస్ అని ఫెలోషిప్ అండ్ సీఎం ఫెలోషిప్ అని పిహెచ్డీలకు పీజీ వాళ్లకు దాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో తెలంగాణ తెచ్చుకున్నది మన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. 1200 మంది విద్యార్థుల బలిదానాలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అది ప్రపంచం మొత్తము తెలంగాణ సమాజము అందరికీ తెలుసు. దీన్ని గత ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేరు. సీఎం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఈ శాఖకు సంబంధించిన ఈ హాస్టల్ ఓపెనింగ్ సంబంధించిన మరియు యూనివర్సిటీ మన SC ST BC minority and వికలాంగుల శాఖ మినిస్టర్ మన అడ్లూరి లక్ష్మణ గారు ఈ సార్ను తీసుకొని మన ఉస్మానియా సిటీ వీసీ కావచ్చు, మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ కావచ్చు, ఈ సార్ వాళ్ళను తీసుకొని దాన్ని ముందటుండి మన అడ్లూరి లక్ష్మణ ఈ సీఎం గారిని తీసుకురావడము దీన్ని మేము చాలా సంతోషిస్తున్నాము. ఉస్మానియా సిటీలో చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి, అవన్నీ తీరుస్తానని చెప్పడం జరిగింది. టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు కావచ్చు, మరి అభివృద్ధి కూడా దాదాపుగా ఒక 1000 1000 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరియు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సమస్యలన్నీ తీర్చడం జరిగింది. మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం పైన, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పైన కానీ మన అడ్లూరి లక్ష్మణ గారి పైన నమ్మకం ఉంది. యూనివర్సిటీలో ఉన్న ఉద్యోగాలను కూడా వేస్తారని మాకు నమ్మకం ఉంది. గతంలో కూడా వేయడం జరిగింది. మేము రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు అడ్లూరి లక్ష్మణ గారికి హృదయపూర్వకంగా ఉస్మానియా యూనివర్సిటీ తరఫున, ఓయూజేఏసీ తరఫున మేము thanks చెప్తున్నాము. జై తెలంగాణ, జోహార్ విద్యార్థులు, అమరవీరులకు.
ఉస్మానియా యూనివర్సిటీ ప్రపంచంలో గొప్ప యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క హాస్టల్ ప్రారంభోత్సవంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఏ ముఖ్యమంత్రి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కాలు పెట్టడానికి, ముందుకు రావడానికి ఆలోచన చేయలేదు. ఆ రోజు ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు వారి జీవితాన్ని త్యాగం చేసి, వారి జీవితాన్ని బలిదానం చేసి, మన రాష్ట్రం వస్తే మా విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసి ఎంతో కష్టపడి తల్లిదండ్రులు చదువుకోవాలని తల్లిదండ్రులు నమ్మకం పెట్టుకున్న ఆ విద్యార్థులు, ఈ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులంతా కూడా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా తెలంగాణలో ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితిలో 2014 నుంచి 23 వరకు రాజ్యమేలినటువంటి పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కానీ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా విద్యార్థుల భవిష్యత్తు పట్టించుకోలే. ఒక ముఖ్యమంత్రి హోదాలో యూనివర్సిటీ రావాలి, యూనివర్సిటీ కష్టసుఖాలు తెలుసుకుందామంటే కూడా వచ్చానికి కూడా ధైర్యం చేయలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక దళిత బడుగు వర్గాల, బలహీన వర్గాల, అన్ని వర్గాలకు ఒక మంచి చేయాలనే ఒక సంకల్పంతో మా ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద చదువుకున్న పిల్లల భవిష్యత్తు కష్టసుఖాలు నేరుగా తెలుసుకుందామని చెప్పి, అది ఏదేమైనా కానీ అని చెప్పి ఈరోజు 20 సంవత్సరాల తర్వాత ఈ గడ్డపై అడుగుపెట్టి ఠాకూర్ స్టేడియంలో సుమారు ఈ విశ్వవిద్యాలయానికి, ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఏదైతే తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి విద్యార్థులను గుర్తుకు తెచ్చుకుంటూ, ఈ తెలంగాణ ఉద్యమం వచ్చిందంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఏ కష్టం వచ్చినా ఉస్మానియా విద్యార్థులు అటు చదువుకుంటూ ప్రజల ఫార్మల్గా అంటే భవిష్యత్తులో మీరు పెద్ద ఎత్తున ఇంజనీర్లతోని, higher education secretary, principal secretary గారితో, అధికారులతో అంచనాలు తయారు చేసుకొని రండి. డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ ముందే ఎలాంటి పోలీస్ పికెటింగ్ లేకుండా పెద్ద ఎత్తున విద్యార్థుల మధ్యలో నేను అక్కడికక్కడే ఆ పనులను ప్రకటిస్తా అని చెప్పి మాట్లాడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మంత్రిగా సోషల్ వెల్ఫేర్, గిరిజన శాఖ, అదే డిజేబుల్ అండ్ మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఒక సామాన్య కార్యకర్త, ఒక మాదిగా వర్గంకెళ్ళి ఈరోజు ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి నేను మనస్ఫూర్తిగా యావత్తు తెలంగాణ ప్రజల పక్షాన, మా ముఖ్యంగా మా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మా తమ్ముల పక్షాన, మా చెల్లెళ్ళ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.